పెద్ద మాతలింగయ్య ఇంటి ముందుకు వచ్చింది ఎల్లమ్మ ఎల్లమ్మ.
అమ్మా ఎల్లమ్మా
అన్న మాతలింగయ్య వదినే మాతలింగమ్మ రాయే.
ఏ లింగమ్మ
బామ్మలు రమ్మని రావు రావు నా వదినే ఓ వదినే లింగమ్మ.
రావు రావు రావరే రావరే లింగమ్మ,
అన్నరార నాయన్న ఓ మాతా లింగయ్య.
అన్నరార నాయన్న ఓ మాతా లింగయ్య.
అన్న మాతలింగయ్య వదినే మాతలింగాల దేవని చెప్పి పేరు పెట్టి పిలిచింది ఎల్లమ్మ. జోగు పాటలు ఆడుతున్నది, జోగు పాటలు పాడుతుంది ఎల్లమ్మ.
రామ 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 రామ.
అన్నప్పుడు ఆ మాత లింగాల దేవి చూసింది.
ఓయ్యా ఉన్నవా ఎవరో ఇంటి ముంగటికొచ్చి జోగురాలు ఎవరో ఉన్నట్టురు అన్నా వదినాన్ని పిలుస్తున్నదయ్యా.
ఓ
ఎవరన్నా నీకు ఆడపిల్లలు ఉన్నారా?
నాకెక్కడిదే, నీకు తెలియని అడవిలో నాకేమెరక, మాకు అడవిలో లేరు,
లేరా?
అల్లిబిల్ల వేసిపోయిరా,
ఎవరు లేరు.
ఏ
జోగురాలు కావచ్చు, ఏనాడు అడుగును పెట్టిరా పోపోయి.
అన్నప్పుడైనా మాతలింగమ్మనైనా ఆడికెళ్ళి వెళ్ళి నాది రామారామో అమ్మ ఆడికెళ్ళి వెళ్ళి నాది లింగాల దేవిరా.
అల్లిబిల్ల వేసిపోయి నడుమ పెట్టు బేసలు. కరుణా ఓయ్
ఎవరమ్మా మీరు ఎవరమ్మా?
అయ్యయ్యో వదినే మాతలింగాల దేవి, వదినే మాతలింగాల దేవి, నేను జగతి మీద జోగురాలు జగవెల్ల మాతలున్నాను వదినే ఓ వదినే.
ఆ ఏ లింగమ్మో
నా పేరు రేణుక ఎల్లమ్మ అంటున్నారు వదినే ఓ వదినే.
ఏ లింగమ్మ
నేను ఎనడాను నా గర్భాన పుట్టరాని పుత్రుడు పుట్టిరాని పెట్టరాని బాధలు పెడుతున్నారు వదినే. నీ ఇంటి వారి పని పెట్టినట్టు ఉన్నది వదినే ఓ వదినే.
ఏ ఓ
నేను పట్టినంత పరువు ఉన్నది వదినే ఓ వదినే.
ఓనే
నీ ఇంటి లోపల గోగుపాదం తలమిచ్చి నాకు తలదాచుకో తల్లి లింగమ్మ.
లింగమ్మ
అరమూడు గడియలమ్మ లింగాల దేవి,
అరవడు గడియలమ్మ లింగాల దేవి
నన్ను తలదాచుకో మాత లింగాల దేవి.
అలరాజు మాతా లింగాల దేవి.
అమ్మా ఓ ఎట్లా
అవ్వ అవ్వ ఎవరన్నా ఆడితో ఎకరం ఆడితేనన్నా ఇంత పంట పండించుకోనన్నా నాలుగు బస్తాల బియ్యము ఒడ్లు కలుతున్నానా తిని నిమ్మలంగా నన్ను ఉంటారు. ఓ రెండు గుంటల జాగా ఆడితేనన్నా ఇల్లు కట్టుకొని అయినా నిమ్మలంగా ఉంటారు. ఈ ఈ గోగుపాదం అంతా ఏం చేసుకుంటావమ్మా నువ్వు?
గోగు పాదం అంత జలం లోపలనే నేను ఎండిపోతానమ్మా.
అననే ఉంటావా?
ఆ మీది పూరు గుడిసున్నది కదా, గిన్నెనే జర్రంత తీరు నాకు.
అయ్యో ఇల్లు మాది ఉన్నదే అద్దాల గుడిసే, కుక్కలు మా ఇంట్లోనే, తెప్పలు మా ఇంట్లోనే, సూర్యుడు మా ఇంట్లోనే, చంద్రుడు మా ఇంట్లోనే. జాగా లేవమ్మా ఇక్కడ లేవు లేవు లేవు.
లేవంటవా? అయ్యయ్యో మాతలింగమ్మ, మాతలింగం ఏమన్నది, జోగురాల మాది ఏడు పెండల మూడు తూట్ల గుడిసున్నది, నాకు ముగ్గురు కుమారులు ఉండరైనా మా ఇంటి లోపల గద్దలు పోతే గద్దలు ఏనాడు పొద్దు ఊగితే చంద్రుడు మా ఇంట్లో, తెల్లవారితే సూర్యుడు మా ఇంట్లో. అందుకే మా ఇంటి లోపల తలము లేదు, నీసు వాడలున్నాయి, గెదరు వాడలున్నాయి. ఇవి ఈ వాడలు నువ్వెట్లుంటావు అంటున్నది. అమ్మ మాతలింగాదే ఉట్టి తలం ఇస్తట్లేదు, నాకున్నది ఏనాడు కత్తల మండోలు కలియాప చీరున్నది, అరల సొమ్ములు అఖండమైన భూషణాలు ఉన్నాయి. నేను కట్టుకున్నా ఈ చీరాలు ఇస్తున్నా, పెట్టుకున్నా ఈ సొమ్ములు ఇస్తున్నా.
పెట్టుకున్నా ఏ తమ్ములుతున్నా
రావే నవదినే మాత లింగమ్మ.
రావే రావే మాతాలింగమ్మ.
ఆ కట్టుకున్న సొమ్ముల కాసపడ్డది లింగమ్మ, చీరల కాసపడ్డది. మా ఇంటి లోపల స్థలం లేదు కానీ సోలు ఇంతల సాలియాపల కింద మున్నూరు కోట్ల మురికి ఉన్నది. ఆ లంద లోపల నీకు ఇంపై దిముడిపో కంపై తెల్లిపోమన్నది. ఎల్లమ్మ వంతలో ఉన్న వైకుంఠం తప్పదు, బంతులు దొరికిన భోజనం తప్పదు అనుకున్నది. ఎల్లమ్మ పెట్టుకున్న సొమ్ములు ఇచ్చింది, కట్టుకున్న చీరలు ఇచ్చింది. మాతలింగాలదేవి ధరించిన నారవస్త్రం ధరించుకున్నది. మాతలింగాలదేవి నేను వెళ్ళిపోతున్నా కానీ యావ జాడలు లాగి వచ్చినట్టు నా జాడలు నా కొడుకు ఎడవస్తాడు. నా కొడుకు వచ్చినాడు కొట్టకూరు తిట్టకూరు కోపగించబోకమన్నది. కళ్ళల్లో కోపం ఉంచుర్రి, కడుపు లోపల ధైర్యించమన్నది. నా కొడుకు వచ్చి ముప్పై నాడుగుల ఒట్లు తినమంటాడు. ఒట్లు అంటే ముప్పై మూడు ఉంటాయి, ముప్పై మూడు ఒట్ల మీకు మూడొట్లు అయి రావాలన్నది. చిన్నార తోడు పెద్దార తోడు సంకలన బిడ్డ పోచో తోడని తలగొట్టకమన్నది. కాడికి వచ్చే ఎల్లమ్మ,
మురికిలంద కాడికి వచ్చే
కొడుకులంద కాడికి వచ్చే దేవత.
మర్చిపోలేనా?
మురికిలంత కాడికి వచ్చే కాడే.